అక్షర కళాయాత్ర పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ అక్షర కళాయాత్ర సంపూర్ణ అక్షరాస్యత సాధించుట కొరకు ఈ కళాజాతలు నడిచినాయి. అప్పుడు కళాకారులు నిజామాబాద్లో పదహారు బృందాలు పన్నెండు మంది చొప్పున దాదాపు రెండు వందల మంది కళాకారులు దాదాపు ఒక వారి నిజామాబాద్లో అనేక గ్రామాలు తిరిగి అక్షరాస్య ఉద్యమంలో కళాకారుల పాత్ర ఎంతో గొప్పదని అప్పుడు తొంభై ఒకటిలో జరిగిన తర్వాత ఈ సంవత్సరము ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కళాకారులందరం కూడా ఒకసారి కలుసుకొని సంపూర్ణ అక్షరాస్యతని మనము ఇంకా సాధించుకున్నటకు అని మనమందరం ఒకసారి కలిసి కళాకారులము ఆత్మీయ సమ్మేళనంగా తేదీ ముప్పై ఐదు ఇరవై ఐదు అంటే శుక్రవారం నాడు న్యూ అంబేద్కర్ భవనంలో ఈ ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. అక్షర కళాయాత్ర కళాకారులందరూ కలిసి ఒక్కసారిగా కలుసుకొని ఆత్మీయ సమ్మేళనం జరుపుకో ఈ సందర్భంగా అందరం కలుస్తున్నాం కనుక మనమందరం కూడా ఒకసారి కలుసుకోవాలని ఈ ఉద్దేశంతో ఈ కళాయాత్ర కళాకారులందరూ మా ఈ అంబేద్కర్ భవనంలో సన్నా మన ఈ సన్మాన సమ్మేళనంని జరుపుకుంటున్నారు. దీనికి కళాకారులు, కవులు, ఇతర సంస్థల వాళ్ళు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, అభిమానులు అందరూ కూడా ఈ స సమ్మేళనానికి హాజరై సభను దిగ్విజయం చేస్తారని కోరుతున్నాం.
పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్షర కిరణం కళాకారుల ఆత్మీయ సమ్మేళనము ముప్పయో తారీఖు ఐదో నెల మరి రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తొంభై ఒకటిలో నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పదహారు బృందాలుగా కళా బృందాలుగా ఏర్పడి మరి ప్రతి మారుమూల ప్రాంతాల్లో మరి ఎవరైతే వయోజనులు చదువురాని వయోజనుల్ని ఉన్నారో ఆ వయోజనుల్ని చదువుకొనుటకు ఆసక్తికరమైనటువంటి కళారూపాలతో మరి వాళ్ళను ఉత్తేజపరిచి వాళ్ళు చదువుకోవడానికి ఆసక్తి చూపుతూ ఈ కళారూపాలు అంత ఆసక్తికరంగా మరి ఉన్నాయి కాబట్టి అట్లా ప్రదర్శించాం. కాబట్టి మరి ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి కళారూపాలతోటి గ్రామీణ ప్రాంతంలోతోటి మరి చైతన్యపరుస్తూ ఈ కళా బృందాలుగా ఏర్పడి పదహారు కళా బృందాలు ఏర్పడి ఇప్పుడు ఈ రోజుకు మరి కొంతమంది అయినా కానీ మరి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంలో పాలు పంచుకొని ఈ పదహారు బృందాల వారీగా ఉన్నటువంటి కళా బృందాలు మరి కళా బృంద నాయకులు మరి వీళ్ళందరూ కూడా దంపతులతో వచ్చేసి ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని స్వీకరించి మరి అందరూ ప్రతి ఒక్కరు కవులు, కళాకారులు, మేధావులు, కళా పోషకులు, కళాభిమానులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టం ఉంటే చదువే మనిషికి జీవమురా. ఆ ఓ ఆ ఓ ఆది మానవుని కాలంలో ఏ మాటలు పుట్టని రోజులలో, ఆది మానవుని కాలంలో ఏ మాటలు పుట్టని రోజులలో, భావము తెలిపే ఆదృతలో తొలి ధ్వని పలికెనులే భాషగా, తొలి ధ్వని పలికెనులే భాషగా. చదువే మనిషికి జీవంరా, చదువే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టం ఉంటే చదువే మనిషికి జీవమురా. ఆ ఓ చదువంటే నే ధైర్యమురా, నీ వెంట చదువుంటే శౌర్యమురా, చదువంటే నే ధైర్యమురా, నీ వెంట చదువుంటే శౌర్యమురా. చదువుల సారము బ్రతికేరా, ఆ బ్రతుకున స్వర్గము చదువేరా, ఆ బ్రతుకున స్వర్గము చదువేరా. చదువే మనిషికి జీవమురా, చదువే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టం ఉంటే చదువే మనిషికి జీవమురా. ఆ ఓ
సంపూర్ణ అక్షరాస్యత సాధనలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉమ్మడి జిల్లాలుగా ఉన్నటువంటి నిజామాబాద్, కామారెడ్డికి సంబంధించి దాదాపు పదహారు బృందాలుగా కళాకారులు రెండు వందల మంది పైచిలుకు కూడా మరి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయిలో కూడా విస్తృతంగా కూడా కళారూపాలుగా వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని అక్షరాస్యులుగా చైతన్యపరుస్తూ మరి వాళ్ళ పాటల రూపంలో కానివ్వండి, గ కాళ్ళకి గజ్జెలు కట్టి చైతన్యపరిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి ఆ రోజు పనిచేసినటువంటి కళాకారులందరూ కూడా తిరిగి ముప్పై ఐదు సంవత్సరాల సందర్భంలో అక్షర కిరణం నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పయో తారీఖు శుక్రవారం రోజు స్థానికంగా ఉన్నటువంటి న్యూ అంబేద్కర్ భవనం నందు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమంలో ఆనాడు ఎవరెవరైతే గనక కళాకారులు ఆ కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరూ కూడా ఈ ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మరి అక్షర కిరణం నిర్వహణ కమిటీ వాళ్ళందరినీ కూడా ఘనంగా సన్మానించేటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, జిల్లా ప్రజలు, యువకులు, కళాకారులు, కవులు, రచయితలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అనేసి అక్షర కిరణం నిర్వహణ కమిటీ ద్వారా ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.